నమస్తే, ZB9 news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలం లింగాపూర్ గ్రామంలో మోడల్ స్కూల్ కి వెళ్లే దారి అధ్వానంగా మారింది. వర్షాకాలంలో గుంతలతో నిండి ఉండడంతో పిల్లలు ఇబ్బందులకు గురవుతున్నారు. స్కూల్ కు వెళ్లే పిల్లలకు చదువు ఇబ్బందులు కాకుండా చూడాలని మా ప్రతినిధి గంగారపు వెంకన్న ZB9 news ద్వారా అధికారుల దృష్టికి తీసుకువెళ్లే ప్రయత్నం చేశారు.
సందర్భంలో ఈ రోడ్డు మోడల్ స్కూల్కు వెళ్లే దారి 1 కిలోమీటరు దూరం ఉంటుంది. ఇది ఒక 6 సంవత్సరాల క్రితము కొంత దూరం వరకు రోడ్డు వేసి ఇక్కడ మట్టి రోడ్డు తోటి అలాగే వదిలేశారు కాంట్రాక్టర్ గారు. ఇది సమస్య ఏంటిదనంటే ఇక్కడ ఉన్న భూముల వాళ్ళు ఇది మా పట్టా భూములు అని చెప్పేసి దీన్ని మధ్యంతరంగా ఆపివేసిండ్రు. ఇది ఇంతకుముందు కూడా ఒక 6 నెలలు సంవత్సరం క్రితం కూడా ఇక్కడ రోడ్డు వేస్తామని టెండరు ఓకే అయిందని చెప్పేసి మన ఇంతకుముందు ఉన్న జడ్పీటీసీ ఆమల నారాయణ గారే వారి టెండర్లనే వేస్తామని రోడ్డు స్టార్ట్ చేస్తే అక్కడ ఉన్న భూ యజమాని ఇది మా పట్టా భూమి అని చెప్పేసి అభ్యంతరం తెలిపి ఆపేసిండ్రు. ఇది ఈ విధంగా ఉండడం చేత పిల్లలకు రావడం పోవడం వాహనాలకు ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఆ పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ రోడ్డును ప్రభుత్వం, అధికారులు, రాజకీయ నాయకులు దృష్టి పెట్టి ఈ రోడ్డును వేయాలని ఆ మోడల్ స్కూల్ పిల్లలు కూడా తెలియజేస్తున్నారు. ఇప్పుడు ఆ పిల్లల నుండి వారి జవాబు ఏమిటి, వారి కష్టం ఏంటిదో, నష్టం ఏంటిదో మనం ఇప్పుడు చూస్తాం. పిల్లలకు ఏ విధంగా కష్టం జరుగుతుందో పిల్లలతో ఉన్నాం. ఈ రహదారి వలన వాళ్ళకి ఏమి ఇబ్బందులు కలుగుతుందో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మ, ఈ రోడ్డు వలన మీకు ఏమి ఇబ్బంది కలుగుతుంది?
అందరికీ నమస్కారము. నా పేరు శృతి. నేను ఇక్కడ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఇక్కడ గత 6 సంవత్సరాల నుండి మేము బస్సులో ప్రయాణిస్తాము. ఈ రోడ్ వల్ల పాస్ట్ 6 ఇయర్స్ నుంచి మేము చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం జరుగుతుంది. చాలా పిల్లలు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఈ రోడ్ ఇక్కడ ఉన్న పాత్ హోల్స్ వల్ల చాలా బైక్స్, చాలా యాక్సిడెంట్స్ జరగడం కూడా జరిగింది. మళ్ళీ బస్సెస్ చాలాసార్లు అటువైపు పడే సిచ్యువేషన్స్ కూడా మేము ఫేస్ చేయడం జరిగింది. బైక్స్ పైన ట్రావెల్ చేయడం వల్ల బ్యాక్ బోన్ పెయిన్స్ కూడా చాలామందికి రావడం అనేది ఎప్పటికీ జరుగుతూ ఉండే సిచ్యువేషనే. మళ్ళీ ఈ కార్నర్స్కి ఉండే తుమ్మ చెట్ల వల్ల చాలా ప్రాబ్లమ్స్ కూడా మేము ఫేస్ చేస్తున్నాము.
అంటే ఇప్పుడు మీకు ఇబ్బంది అంటే పక్కపొంటి బస్సు కూడా బోర్ల పడ్డా కూడా ఇబ్బంది ఉంది. ఇక్కడ రోడ్డు మట్టి రోడ్డు తోటి ఉంది కాబట్టి వర్షం కొట్టినప్పుడు మీకు నీళ్ళు వచ్చి అసలు గుంతలు ఏర్పడకుండా ప్రమాదం జరిగే అవకాశం ఉంది.
ఏర్పడకుండా
కాబట్టి మీరు ఈ రోడ్డును బాగు చేయాలని
బాగు చేయాలని కోరుకుంటున్నాము.
ఈ రాజకీయ నాయకులు దీనిపైన దృష్టి పెట్టి వెంటనే మీకు ఇక్కడ రోడ్డు శాంక్షన్ చేసి రోడ్డు వేపిస్తే మాకు అనుకూలంగా చదువుకుంటాం అనేది మీ ఉద్దేశం.
అని మా ఉద్దేశం అండి.
ఓకే అమ్మా.
నమస్కారం, నా పేరు ప్రసూన. నేను 10వ తరగతి చదువుతున్నాను టిఎస్ మోడల్ స్కూల్లో.
ఈ రోడ్ వైపున హెవీ ట్రాక్టర్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నాం. మేము ఆటోలో కానీ, బైక్లో కానీ, బస్సులో కానీ రావటంలో మాకు ఇక్కడ ఏర్పడిన గుంతల వల్ల మాకు చాలా ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ రోడ్ వెడల్పు అనేది తక్కువ ఉంది. ఇక్కడ పక్కనున్న తుమ్మ చెట్ల వల్ల కూడా మాకు చాలాసార్లు గాయాలు జరిగినవి. సో ఇక్కడ 10 సంవత్సరాల నుంచి అలాగే ఉంది. గత ఎమ్మెల్యేల వారిని అందరినీ సంప్రదించాము.
అందరికీ నమస్కారం. నా పేరు అమూల్య. నేను మోడల్ స్కూల్లో 10వ తరగతి చదువుతున్నాను. ఈ రోడ్స్ వల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మేము ఆటోలలో వచ్చినప్పుడు పైన ఉన్న బ్యాగ్స్ అనేటివి వాటర్లో పడి బుక్స్ అన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి. ఎన్నిసార్లు ఎమ్మెల్యేని మేము విజిట్ అయినా కూడా మాకు ఎవరు రెస్పాన్స్ ఇవ్వడం లేదు.
అంటే ఎమ్మెల్యే అంటే ఇప్పుడున్న ఎమ్మెల్యే, ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే?
6 ఇయర్స్ నుంచి అంటే అందరినీ ట్రై చేస్తున్నాం, పాత వాళ్ళని అందరినీ ట్రై చేస్తున్నాం కూడా ఎవరు నో సార్, ఇంకా కలవలేదు.
మేడం, అంటే కొత్త ఎమ్మెల్యేని కలిశారా మీరు ఎప్పుడన్నా? కాంగ్రెస్ ఎమ్మెల్యేని కలవలేదు. సరే, ఆ ఎమ్మెల్యే గారికి మీ విజ్ఞప్తి ఎంతో తెలియజేయి.
ఎమ్మెల్యే గారు తొందరలో ఈ రోడ్ని మాకు మంచిగా చేస్తారని, మేము హ్యాపీగా రోజు స్కూల్కి సేఫ్టీగా రావడానికి ప్రయత్నిస్తారని కోరుకుంటున్నాము. Thank you.
ఎలాంటి రెస్పాన్స్ అనేది ఇవ్వలేదు మాకు. ఈ గుంతల వల్ల మాకు చాలా ప్రాబ్లమ్స్ ఏర్పడినవి. అలాగే చాలాసార్లు మేము స్కిడ్ అయి పడిపోయాం కూడా. ఇంకా ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే గారు కూడా మా సమస్యని తెలుసుకొని పరిష్కరించాలని కోరుకుంటున్నాము.
పరిష్కరించాలని కోరుతున్నారా? ఓకే, ఇది పిల్లల ఇబ్బంది. ఇప్పటికైనా గత పాలకులు నిర్లక్ష్యం వహించిండ్రు. ఇప్పుడు వచ్చిన యంగ్ ఎమ్మెల్యే గారు వారు ఇటువంటి సమస్యలపైన తొందరగా స్పందిస్తున్నారు కాబట్టి ఈ సమస్య పైన కూడా తొందరగా స్పందించి ఆ పిల్లలకు రహదారి వేయించి వాళ్లకు మార్గం చూపాలని చెప్పేసి ZB9 news తరపున మేము కోరుతున్నాం. చూస్తూనే ఉండండి. కెమెరామెన్ రాబాబుతో వెంకన్న.